ఇంకేం బాధలు? మంచిగా కొడుకు, బిడ్డలు, పెళ్ళిళ్ళు, మంచిగా మనవళ్ళు, మనవరాళ్ళు, ఇంకేం కావాలి? బాధలు ఏముంటాయి?
ఇల్లు లేదమ్మా మాకు, ఇంకా ఇల్లు కట్టుకోలే.
ఉమ్, ఉమ్,
అన్నీ ఉన్నాయి కానీ ఇల్లు లేదు.
ఉమ్,
నేనే కార్ డ్రైవర్ నా కొడుకు, అన్న కొడుకులతో పోయి ఉన్నాడు.
ఉమ్మ్,
అన్న కొడుకు ఇప్పుడు వచ్చి ఈడ పంపించిపోయినాడు.
ఉమ్.
నడిపిన కొడుకు.
సో మరి పాటలు ఎప్పటి నుంచి పాడుతున్నారు మీరు?
ఇక నా బుద్ధి తెలిసిన నుంచి వాడతా.
ఎప్పటి నుంచి? ఉమ్,
ఇక మంది ఇట్లా పొలాల పడితే నాట్లు పోతాం, పొలం పనులకు పోతాం.
ఉమ్,
పొలం పనులకు పోతే ఇక పోయితే మైసమ్మ పాడు నువ్వు ఈ పాట నీకే మస్తు వస్తాయి అంటారు.
ఉమ్. మస్తు పాటలు వస్తే మరి మస్తు పాటలు ఇలా వాడొచ్చు కదా.
పాడతా, మీరు మళ్ళీ మళ్ళీ పిలిపించుకుంటే వచ్చి పాడతా, కానీ
ఇప్పుడు వచ్చినప్పుడు వాడితేనే కదా మళ్ళీ మళ్ళీ పిలిపించేది.
వచ్చినవి పాడేస్తా.
వచ్చినాయి వచ్చినాయి 2-3 వస్తాయంటే సరిపోతుంది ఇంకే.
మళ్ళీ పోయి నుంచి మళ్ళీ పాడుకుంటా.
ఆ, ఇన్ని సంవత్సరాలకి గిన్నెనే నేర్చుకున్నారా?
మళ్ళీ 15 సంవత్సరాలు నేను పని చేయక ఇంట్లోనే ఉంటున్నా.
ఉమ్, ఉమ్, ఉమ్.
అయితే మరిచినట్లు అయినాయి. మళ్ళీ పోయి పొలం పనులకి వెళ్తా ఇక.
పాటల కోసం పొలం పనులకి వెళ్తారా?
వెళ్తా. మాది ఉంది పొలం, మాకు కైకిలోళ్ళు వస్తారు కదా, అలా పోతా.
ఆ, ఉమ్.
ఇంకా వేరే వాళ్ళు మా
కైకిల మీద కూడా మస్తు ఖతర్నాక్ పాటలు పాడతారు, మరి ఏమైనా వస్తాయా? వస్తాయా నీకు?
వస్తాయి అమ్మ.
అమ్మ మైసమ్మ, మరి పాటలు ఇంకేమైనా గుర్తుకొచ్చినాయా? ఏం గుర్తుకొచ్చినాయి?
గుర్తుకొచ్చినాయి అమ్మ, ఒక పాట గుర్తుకొచ్చింది.
ఒక్కటే వచ్చిందా? ఎందుకు మిగతా రాలేవా?
పాడే కావని వస్తాయి.
పాడుతా అంటే వస్తాయి. సరే మరి పాడు, ఇంకెన్ని గుర్తుకొస్తాయి చూస్తా.
సికాటింట్ల సిలిక వలికే రాజన్న శ్రీరాముల కోడి గూసే, అద్దాముల పొద్దు వడిసే రాజన్న ఇద్దరికి జోడి కలిసే. సికాటింట్ల సిలిక వలికే రాజన్న శ్రీరాముల కోడి గూసే, అద్దాముల పొద్దు వడిసే రాజన్న ఇద్దరికి జోడి కలిసే. అద్దముల పొద్దు వడిసే రాజన్న ఇద్దరికి జోడి కలిసే. బాయిలో నా బల్లి వలికే రాజన్న బన్న సరం నాదులెల్లే, బలిమి రెట్ట పడితే రాజన్న బల్లు బలునదెల్లారే. బాయిలో నా బల్లి వలికే రాజన్న బన్న సరం నాదులెల్లే, బలిమి రెట్ట పడితే రాజన్న బల్లు బలునదెల్లారే. బలిమి రెట్ట పడితే రాజన్న బల్లు బలునదెల్లారే. పొంగ పొంగ పొంది వనము రాజన్న రంగ రంగ నందివనము, నందివనం నల్ల జరుకు రాజన్న తినవైతే నాన్న రుసులు.
పొంగ పొంగ పొంది వనము రాజన్న రంగ రంగ నందివనము, నందివనం నల్ల జరుకు రాజన్న తినవైతే నాన రుసులై, నందివనం నల్ల జరుకు రాజన్న తినవైతే నాన రుసులై. కట్ట మీద కళ్ళు బుంగ రాజన్న కట్ట కింద కన్ను సైరా, సైరా మీద మన్నువాడ రాజన్న చెప్పారాని దుఃఖమచ్చ. కట్ట మీద కళ్ళు బుంగ రాజన్న కట్ట కింద కన్ను సైరా, సైరా మీద మన్నువాడ రాజన్న చెప్పారాని దుఃఖమచ్చ. సైరా మీద మన్నువాడ రాజన్న చెప్పారాని దుఃఖమచ్చ. నల్లా కొడికి పిల్లలందం రాజన్న నమాలికి సారలందం, నడమ పోయేవాడి దానికి రాజన్న ఎడమ సేతు గాజులందం. నల్లా కొడికి పిల్లలందం రాజన్న నమాలికి సారలందం, నడమ పోయేవాడి దానికి రాజన్న ఎడమ సేతు గాజులందం. నడమ పోయేవాడి దానికి రాజన్న ఎడమ సేతు గాజులందం. నడమ పోయేవాడి దానికి రాజన్న ఎడమ సేతు గాజులందం.
అయిపోయిందా? మంచిగా వాడుతున్నావు కదా, ఇంకెందుకు ఒకటే మళ్ళా ఇంకా తగడు.
గిట్లనే కదా, కొత్త కొత్త కదా, ఎప్పుడు ఇటు రాలే, ఇట్లా వాడాలి మేము. పొలం పనులు చేసేటోళ్ళం మేము గట్లల్లా.
పొలాల వాడుకున్నట్టే వాడుకోవాలి. పొలాల మనుషులు ఉంటారు, ఇక్కడ కెమెరాలు ఉంటారు, అంతే, ఏం లేదు.
అదే జర ఎంతైనా కానీ పల్లెటూరు వాళ్ళం, సిటీలో తిరగాలంటే భయం కదా.
ఇది ఇల్లు కూడా రూమ్లలోనే ఉన్నది, మనం బయట వెళ్తే సిటీలు అంటే పైన ఉండలే.
ఇది గట్లనే, ఇది గట్లే అంతే, సిటీ లెక్కనే.
మీ ఊళ్ళో మీ ఇల్లు ఉన్నట్టే లేదా?
ఇల్లు ఉన్నట్టున్నది కానీ ఇవన్నీ ఉంటాయి మా ఇంట్లో.
ఏముంది, ట్యూబ్ లైట్లు ఉంటాయి ఇక అంతే. ఒక కెమెరాలు ఒకటే ఎక్స్ట్రా ఉన్నాయి.
అదే మరి కెమెరా మీద ఎప్పుడు కూర్చోలే కదా. ఇప్పుడు ముందు ఎన్నో కూర్చున్నానా, మేము పొలం పనులు బురదల మొక్కళ్ళ మట్టి బురద దిగి దిగుకుంటూ నాటేసేటోళ్ళము. ఇట్లా కూర్చొని ఎప్పుడన్నా మాట్లాడితేనేమో అర్థమవుతుంది. ఎన్నడూ కొత్త కొత్తగా ఇది ఎరద్ద భయం భయం ఉంటుంది.
మీరు ఇంటి ముందు అరుగుల మీద ఒకసారి ముచ్చట్లు పెట్టరు,
అరుగుల మీద కూర్చుంటాం కానీ జర
పాటలు పాడుకోరు, ఒకరు పాడుతుంటే పాడుకోరా?
వాడతాం కానీ అది వేరే.
మరి గట్లనే ఇప్పుడు పోతలే పనులకు.
శంకరుని బిడ్డేవమ్మ శంభోజనేత్రివమ్మ, శంకరుని బిడ్డేవమ్మ పార్వతి బిడ్డేవమ్మ, పరమ కళ్యాణివమ్మ, పార్వతి బిడ్డేవమ్మ, శివుని బిడ్డేవమ్మ, సీతారి బొమ్మ అమ్మ, శివుని బిడ్డేవమ్మ, మూతుము బండారమ్మ, ముందాల తూరమ్మ, మూతుము బండారమ్మ, నల్తుము బండారమ్మ, నడుమారావ తూరమ్మ, నల్తుము బండారమ్మ, ఏదుము బండారమ్మ, ఎన్నారావ తూరమ్మ, ఏదుము బండారమ్మ, పందుము బండారమ్మ, పక్కన తూరమ్మ, పందుము బండారమ్మ. చిన్న చిన్న పాములు చిటికనేలు ఉంగురాలే రేణుకామ్మ, చిన్న చిన్న పాములు చిటికనేలు ఉంగురాలే రేణుకామ్మ, పెద్ద పెద్ద పాములు పెనేలు ఉంగురాలే రేణుకామ్మ, పెద్ద పెద్ద పాములు పెనేలు ఉంగురాలే రేణుకామ్మ, నాగుంబముల వట్టి నడి కట్లు కట్టినావే రేణుకామ్మ, నాగుంబముల వట్టి నడి కట్లు కట్టినావే రేణుకామ్మ, జరి పొత్తుల వట్టి జడలో నా పెట్టినావే రేణుకామ్మ, జరి పొత్తుల వట్టి జడలో నా పెట్టినావే రేణుకామ్మ, మన తిన్న పాముల మట్టెలగాయించి రేణుకామ్మ, మన తిన్న పాముల మట్టెలగాయించి రేణుకామ్మ, పుట్టాల పుట్టిన భూలోక శక్తివే రేణుకామ్మ, పుట్టాల పుట్టిన భూలోక శక్తివే రేణుకామ్మ, గవ్వాల పుట్టిన ఘనమైన ఎల్లమ్మ రేణుకామ్మ, గవ్వాల పుట్టిన ఘనమైన ఎల్లమ్మ రేణుకామ్మ, గంగా రేవున పుట్టిన ఘనమైన ఎల్లమ్మ రేణుకామ్మ.
ఏనా పండగల కాడ వాడే పాటలు? ఎల్లమ్మ కాడ పండుగ చేసి ఇవే పాటలు పాడతారా? మస్తుంది.
పుట్ట పుట్టన ఎల్లు ఎల్లమ్మ, పుట్టన ఎల్లు ఎల్లమ్మ, నీ పుట్ట తిరిగోలే ఎల్లమ్మ, పూల పూజలే ఎల్లమ్మ, ఎల్లమ్మ నీ పరస ఎల్లమ్మ యాడా నిలిసిందే ఎల్లమ్మ, ఘనమైన బొదునంలా ఎల్లమ్మ నిమ్మల కింద ఎల్లమ్మ, నిజమైన బొదునంలా ఎల్లమ్మ నిమ్మల కింద ఎల్లమ్మ, ఎల్లమ్మ నీ పరస ఎల్లమ్మ యాడా నిలిసిందే ఎల్లమ్మ, నిజమైన బొదునంలా ఎల్లమ్మ నిమ్మల కింద ఎల్లమ్మ, నీ పుట్ట తిరిగోల ఎల్లమ్మ ఘటము కడువలే ఎల్లమ్మ.